ఐపీఎల్లో ఒక్కోసారి ఒక్కో ఆటగాడి టైం నడుస్తూ ఉంటుంది. ఒకప్పుడు హిట్ అయిన వాళ్ళు ఇప్పుడు చేతులు ఎత్తేయచ్చు. గత సీజన్లో ఫ్లాప్ అయిన ఆటగాళ్ళు ఇప్పుడు చెలరేగిపోవచ్చు. ప్రస్తుతం Royal Challengers Bengaluru Yash Dayal career ఇదే విధంగా కొనసాగుతోంది. ఒకప్పుడు వరుసగా సిక్సర్లు ఇచ్చేసుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన యంగ్ పేసర్ ఇప్పుడు అద్భుతం చేశాడు. చిన్నస్వామి స్టేడియంలో సిఎస్కేపై యష్ దయాల్ లాస్ట్ ఓవర్ హీరోగా నిలిచాడు. లాస్ట్ ఓవర్లో సిఎస్కే 15 పరుగులు చేయకుండా అడ్డుకుని ఆర్సీబీని గెలిపించాడు. 2023 ఐపీఎల్ సీజన్లో గుజరాత్ టైటాన్స్కు ప్రాతినిధ్యం వహించాడు. అప్పుడు కేకేఆర్ గెలవాలంటే లాస్ట్ ఓవర్లో 29 పరుగులు చేయాలి. 5 బంతుల్లో 28 పరుగులు కావాలి. అప్పుడు బౌలర్ యష్ దయాల్. రింకు సింగ్ లాస్ట్ 5 బంతుల్లో 5 సిక్సర్లతో కేకేఆర్కు రికార్డ్ విక్టరీ అందించాడు. మరోవైపు 5 సిక్సర్లు ఇచ్చుకున్న యష్ దయాల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ దెబ్బతో గుజరాత్ టైటాన్స్ టీంలో చోటు కోల్పోయాడు యష్ దయాల్. ఆరోగ్యం పాడైపోయింది. 7-8 కిలోల బరువు పెరిగాడు. చాలా రోజుల పాటు ఆ ట్రామాలోనే ఉండిపోయాడు. ఆ 5 సిక్సర్లు చూసి యష్ తల్లి ఏడుస్తూనే ఉన్నారు. కానీ యష్ దయాల్ మెల్లిగా డిప్రెషన్ నుంచి బయటపడ్డాడు. మళ్ళీ బంత్ అందుకున్నాడు. బౌలింగ్ను మెరుగుపరుచుకున్నాడు. యష్ దయాల్ కోసం ఆర్సీబీ వేలంలో 5 కోట్లు పెట్టడం అవసరమా అనే ప్రశ్నలకు దిమ్మ తిరిగే జవాబిచ్చాడు. తాజాగా ఆర్సీబీపై విజయానికి సిఎస్కే లాస్ట్ ఓవర్లో 15 పరుగులు కావాల్సి వచ్చింది. క్రీజులో ధోని, జడేజా ఉన్నారు. దీంతో యష్ దయాల్కు మరోసారి షాక్ తప్పదని అనిపించింది. కానీ ఈసారి యష్ అద్భుతం చేశాడు. ఫస్ట్ 2 బంతుల్లోనే 2 పరుగులిచ్చి అతను మూడవ బాల్కి ధోనీని అవుట్ చేశాడు. కానీ నాలుగవ బాల్ సిక్సర్, పైగా అది నో బాల్. ఇంకేముంది, 3 బంతుల్లో 6 పరుగులే కావాల్సి రావడంతో సిఎస్కే విజయం ఖాయమని అనిపించింది. కానీ యష్ దయాల్ వదల్లేదు. లాస్ట్ 3 బంతుల్లో 3 పరుగులు మాత్రమే ఇచ్చాడు. లాస్ట్ బాల్కు సిఎస్కే 4 కొట్టాల్సి ఉండగా యష్ ఒకటే పరుగిచ్చాడు. ఆర్సీబీని గెలిపించి హీరోగా మారాడు. 2 ఏళ్ల క్రితం ఏ లాస్ట్ ఓవర్లో అయితే దెబ్బతిన్నాడో ఇప్పుడు అదే లాస్ట్ ఓవర్తో హీరోగా నిలిచాడు.